ఉద్దేశించి ఈ ఐదవ రోజు గౌరవనీయులు శ్రీమతి ఎన్ వనజ గారు, ఎస్ఆర్పి గారు మన యొక్క ఈ యొక్క సెంటర్కి విజిట్ చేయడానికి రావడం జరిగింది. మరి ఆమెను ఉద్దేశించి ఈ యొక్క శిక్షణలో ఆ, మరి ఆమె మనతో పంచుకున్నటువంటి అనుభవాలు కానీ, లేకపోతే మనం నేర్చుకున్నటువంటి విషయాల పట్ల, మరి ఆమె ఎస్ఆర్పిగా అక్కడ స్టేట్లో వెళ్ళిన తర్వాత ఉన్నతాధికారుల ద్వారా మనం నేర్చుకున్నటువంటి తెలుసుకున్నటువంటి అంశాలు మన మధ్యలో షేర్ షేర్ చేసుకోవాలని ఆ, మేడం గారిని కోరుతున్నాము. దయచేసి మీరు మీ యొక్క ఆ, ఆ, మాటలు మాకు తెలియాల్సిందని కోరుతున్నాం madam.
Thank you all. Happy good afternoon to all of you. So as a part of uh, my job as a S R P, I came here to observe your classes, and uh, I'm very much impressed with your participation. You are actively participating, and this is also great initiation, taking the opinions of teachers, R Ps and uh, S R Ps. Yeah, I should appreciate this. We are very creative teachers. So coming to our training program, so regarding English, M E O sir gave a word that we will implement all the things what we have learned in the training session, not only in English but in all the subjects. And next, as a teacher, you also agreed that there are some gaps and these strategies will help you in filling the gaps in next academic year. So I'm requesting you all, please carry all the strategies and all the things whatever you have learned here, and please implement in your schools and create a real English world in your schools. Thank you.
Thank you madam. అలాగే ఈ యొక్క ఐదు రోజులు ఈ యొక్క శిక్షణని ఆ, పరిశీలిస్తూ మనతో మమేకమై ఈ యొక్క శిక్షణలో మన అందరినీ కూడా పాలిభాగస్తులు చేస్తూ చక్కగా మనకు సలహాలు సూచనలు ఇస్తూ ఐదు రోజులు సెలవులైనప్పటికీ ఒక మండల విద్యాధికారిగా తనకు ఎన్నో బాధ్యతలు ఉన్నప్పటికీ మన మధ్యలో మనల్ని ఆ శిక్షణలో మంచి ఆ, ఫలితాలు సాధించడానికి కృషి చేస్తున్నటువంటి గౌరవనీయులు మన లక్ష్మణ్ చాందా మండల విద్యాధికారి అశోక్ వర్మ సార్ గారు తమ యొక్క ఆ ఈ యొక్క శిక్షణ ఉద్దేశించి అభిప్రాయాలు తెలియజేసిన కోరుతున్నాను.
Thank you అండి. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈ ఐదు రోజుల శిక్షణ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం కెపాసిటీ బిల్డింగ్. అంటే మనకున్నటువంటి కెపాసిటీ ఇంకా సానబడుతూ విద్యార్థుల యొక్క లెర్నింగ్ అవుట్కమ్స్ని వెలికి తీయడానికి ఎన్ని రకాల టూల్స్ ఉంటాయో అన్నీ కూడా మనం సిద్ధం చేసుకొని ఏ విధంగా మరి ముందుకు వెళ్ళాలనే దాంట్లో మనం ఈ శిక్షణ తీసుకుంటున్నాం.
దాదాపుగా నాలుగు సబ్జెక్టులు కూడా మీరు నేర్చుకున్నారు. ఇక్కడ ఏమీ లేదు, మీరు ఏదైతే నేర్చుకున్నారో ఇంకా మీ అనుభవాలని దృష్టిలో ఉంచుకొని ఇంకా కొన్ని మీరు ఏమైనా యాడ్ చేయాలనుకుంటే యాడ్ చేసి, ఇంకా దానికి ఏమైనా చేర్చి, ఇంకా దాన్ని ఇంకా తీర్చిదిద్దే క్రమంలో విద్యార్థులని వాళ్ళని ఉన్నత స్థానంలో నిలపడానికి ఎన్నైతే టూల్స్ ఉంటాయో అవన్నీ కూడా మీరు వినియోగిస్తూ మీ యొక్క టీచింగ్ని ఎప్పటికప్పుడు అభివృద్ధి చేసుకుంటూ మంచి ఫలితాలని సాధించడంలో మీరు అందరూ కూడా ముందుండాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you sir. Sir మరి ఇంకా ఇంకో విషయం సార్, మరి ఇక్కడ మీరు ఇప్పుడు ఐదు రోజులు శిక్షణ నిర్వహించారు కదా, మరి ఆ యొక్క శిక్షణ అటువంటి ఉపాధ్యాయుల యొక్క ఉత్తీర్ణ శాతం ఎంత ఉంది, మరి వారు ఎలా ప్రతిరోజు ఎలా పార్టిసిపేట్ అయ్యారు మరి అనే విషయాలు కూడా తెలియజేస్తే బాగుంటుంది సార్.
సో గతంలో కనుక మనం పరిశీలిస్తే అటెండెన్స్ మాన్యువల్గా ఉండేది. ఈ శిక్షణ నుంచి ఆన్లైన్ చేసింది కాబట్టి చాలా పకడ్బందీగా ఉంది. అట్లాగే వంద శాతం మనకు అటెండెన్స్ ఉన్నది. నాకు తెలిసి మరి నిర్మల్ జిల్లాలోనే లక్ష్మణచాంద మండలం హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నా. అందరూ కూడా సమయానికి నైన్ థర్టీకే వస్తున్నారు. ఒక రెండు నిమిషాలు అటు ఇటు అయినా కానీ నైన్ థర్టీకే వస్తున్నారు. చెక్ ఇన్ చెక్అవుట్లో పాల్గొంటున్నారు, ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు, చాలా యాక్టివ్ యాక్టివ్గా పా పాల్గొంటున్నారు. అన్ని విషయాల్లో కూలంకషంగా నేర్చుకుంటున్నారు, వాళ్ళ యొక్క సందేహాలని నివృత్తి చేసుకుంటున్నారు. చాలా బ్రహ్మాండంగా జరుగుతున్నది. ఇంకా వాళ్ళు అనుకుంటున్నారు ఇంకొక ఐదు రోజులు బాగుంటుండే అని. ఓకే
సార్ అలాగే సార్ ఇంకోటి, మీరు ఈ యొక్క శిక్షణలో పరిశీలించారు కదా, మరి మీరు ఇంత చక్కగా ఈ ఉపాధ్యాయులతో మీరు మమేకమై మీరు కూడా ప్రత్యక్షంగా శిక్షణలో పాల్గొన్నారు కదా, ఈ శిక్షణ తర్వాత మీరు మండల విద్యాధికారిగా ఆయా పాఠశాలకు మీరు అందించాల్సినటువంటి సహకారం ఏమైనా ఉందా? అలాంటిది ఏమైనా ఉంటే తెచ్చింది తెలియజేయండి.
ఓకే సార్, అధికారులుగా మేము విజిట్ చేసినప్పటికీ మీరు శిక్షణలో ఏవైతే నేర్చుకున్నారో అవి మేము చూస్తూ ఉంటాం, మీకు సజెషన్ కూడా ఇస్తూ ఉంటాం. అంటే ఫ్రెండ్లీ సూపర్విజన్ ఉంటుంది, మీరు హాయిగా మంచి వాతావరణంలో చెప్పాల్సి ఉంటుంది కాబట్టి మా తరఫున ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ మనకు మంచి రిసోర్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకోవచ్చు. అట్లాగే ఇంత ఇంతకుముందు కూడా చెప్పినాం, మీ యొక్క మంచి బెస్ట్ ప్రాక్టీసెస్ని మన ఎంఆర్సి గ్రూప్లో షేర్ చేయాలని. కాబట్టి ఒక పాఠం బోధించడంలో అందరికీ సమానమైనటువంటి కెపాసిటీ ఉండకపోవచ్చు. సో ఒక పాఠం కొందరికి హార్డ్ అనిపిస్తుంది, కొందరికి ఈజీ అనిపిస్తుంది. సో ఇటువంటి ఏమైనా ఉంటే బెస్ట్ ప్రాక్టీసెస్ అని చెప్పేసి అవి మన మండల్ ఎంఆర్సి గ్రూప్లో కనుక షేర్ చేస్తే ఇవి అందరం పంచుకుంటాం. దాంట్లో ఇంకేమైనా సలహాలు సూచనలు ఇవ్వగలుగుతాం. సో ఈ ఎంఆర్సీని మనం యూజ్ చేసుకోవాలి. మన యొక్క పిల్లల యొక్క లెర్నింగ్ అవుట్కమ్స్ లోపల ఇది చాలా ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను.
Thank you sir. మీరు చక్కగా ఈ శిక్షణ పొందినటువంటి ఉపాధ్యాయులకు చక్కని సూచనలు ఇచ్చారు, తమ వంతు సహకారాన్ని అందిస్తానని తెలియపరిచారు సార్. మీకు thank you sir, thank you very much. అలాగే ఇప్పుడు అర్చన మేడం గారు యాజ్ ఏ మ్యాథ్స్ రిసోర్స్ పర్సన్గా ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరిగింది. వారు మరి చెప్పినటువంటి అంశాలు ఏ రకంగా అందించబడ్డాయి, తర్వాత ఏ రకంగా వారు బోధించినటువంటి అంశాల పట్ల ఆమె సంతృప్తిని వ్యక్తం చేశారు అనేటువంటి విషయాలు మరి రిసోర్స్ పర్సన్ అర్చన మేడం ద్వారా మనము తెలుసుకుందాం. మేడం గారు, మీరు ఐదు రోజుల శిక్షణలో మీ మ్యాథ్స్తో పాటు మీరు మిగతా మూడు సబ్జెక్టులు కూడా మీరు విన్నారు, తర్వాత మీరు అక్కడ జిల్లాలో కూడా విన్నారు. వాటిని మీరు ఇక్కడ బోధించిన తర్వాత మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఈ యొక్క శిక్షణను చూసిన తర్వాత వీరి మీద నమ్మకాన్ని కలిగించారా? ఈ యొక్క శిక్షణ బాగుందని వారి నుంచి ఫీడ్బ్యాక్ వచ్చిందా? మరి మీరు ఏం గమనించారు? ఆ గమనించిన విషయాన్ని తెలుపగలరు.
Okay, thank you sir. First of all శిక్షణ డిఆర్పిగా వెళ్ళినప్పుడు ఐదు రోజుల ట్రైనింగ్ అంటే అసలు అన్నీ తెలుసు కదా ఎందుకు ట్రైనింగ్ అనుకున్నాం. కానీ అసలు ట్రైనింగ్లో మనకు తెలియని విషయాలు ఎన్నో తెలుస్తున్నాయి. ఇంత జాయ్ఫుల్గా ఎంటర్టైన్మెంట్తో పాటు మాకు సబ్జెక్ట్ కూడా తెలియని విషయాలు ఎన్నో తెలుసుకున్నాం. డిఆర్పి ఎంఆర్పి వెళ్ళినప్పుడు మాకు ఇంకో ఫైవ్ డేస్ ఉంటే బాగుండు అనిపించింది. క్లాస్ రూమ్లో ఇంప్లిమెంటేషన్ చేసేది చిన్న చిన్న ట్రిక్స్ కానీ డిఆర్పి డిఆర్పీలు మాకు చాలా బాగా చెప్పారు. సో నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నేర్చుకున్న విషయాలన్నీ కూడా నేను ఇక్కడ నేను చాలా వరకు మ్యాక్సిమం చెప్పేసా చెప్పాను. సో చెప్పడమే కాకుండా మనం ఎంత చెప్తున్నామనే కాకుండా మన క్లాస్ రూమ్లో మన స్కూల్లో ఇంప్లిమెంటేషన్ ఎంత చేస్తున్నాం అనేది ముఖ్యం. మ్యాక్సిమం నేను కూడా నేను నేర్చుకున్న విషయాలన్నీ కూడా క్లాస్ రూమ్లో మ్యాక్సిమం ఇంప్లిమెంటేషన్ చేయడానికి ట్రై చేస్తాను. నాకు చాలా బాగా అనిపించింది ట్రైనింగ్. అందరి నుంచి ఫీడ్బ్యాక్ కూడా చాలా మంచి వచ్చింది. Okay sir, thank you.
Okay madam, thank you. ఇప్పుడు మన యొక్క ఈ యొక్క శిక్షణలో పాల్గొన్నటువంటి ఎవరైతే పార్టిసిపెంట్స్ ఉన్నారో పార్టిసిపెంట్స్ నుంచి ఒక ఉపాధ్యాయుని మనము వారి యొక్క అభిప్రాయాలు కూడా తెలుసుకుందాం. మన కృష్ణయ్య సార్ గారు, మీరు ఇక్కడ పొందినటువంటి అంశాలను ఉద్దేశించి మరి మనం ఇట్లాంటి ట్రైనింగ్ చాలా చేశాం కదా, మీరు చాలా ఇలాంటి శిక్షణలు దాదాపుగా మీ సర్వీస్లో అనేకమైనటువంటి శిక్షణ పొందినారు. మరి ఇది మీకు ఏమైనా నూతనత్వాన్ని ఇచ్చిందా, ఇది కొత్తదనాన్ని కనుక ఇచ్చిందా అనేటువంటి విషయాలు మీరు తెలియదు. ఎందుకంటే గతంలో చాలా శిక్షణ తీసుకున్నారు సార్ మీరు, మరి ఇప్పుడు ఏదైనా నూతనత్వం కనిపిస్తుందా, ఇందులో ఏమైనా నూతనమైన విషయాలు ఏమైనా నేర్చుకున్నారా?
అందరికీ నమస్కారం. ఈ శిక్షణ ఇంతకుముందు ఉన్న దాంట్లోనే కొన్ని ఇంకా కొన్ని దాంట్లో యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. చాలా మటుకు సిఆర్పిలు చాలా మాకు చక్కగా వివరించి చెప్పడం జరిగింది. మేము ఈ ఓపెనింగ్ తర్వాత వీటిని తూచా తప్పకుండా ఇంకా కొన్ని మా వంతు కృషి చేస్తామని నేను ఆ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సెలవు ఇచ్చినందుకు ధన్యవాదాలు.
Okay sir, thank you sir. అలాగే ఇప్పుడు సార్ చెప్పిన దాని ప్రకారం ఇందులో కొంత కొత్తదనాన్ని జోడించి చెప్పడం జరిగిందని తెలియజేశారు. అలాగే మహిళల నుంచి ఒక ఉపాధ్యాయురాలు గారు ఎవరైనా ముందుకొచ్చి మరి తమ యొక్క ఈ యొక్క శిక్షణ గురించి అభిప్రాయం తెలియాల్సిందిగా కోరుతున్నాం. మేడం శ్రీదేవి మేడం, మీరు మరి గతంలో కూడా శిక్షణ చాలా తీసుకున్నారు కదా, మరి దీన్ని మరి ఇది ఏ రకంగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు? మరి ఇది స్కూల్ లెవెల్ వరకు తీసుకెళ్తాం, తీసుకెళ్ళి పిల్లలకి ఏ రకంగా బోధించడానికి ఇది దోహదపడుతుంది అనేటువంటి విషయాన్ని మీరు తెలియజేయండి madam.
Good afternoon everybody. Sir, ఇటువంటి శిక్షణలు మనం చాలా తీసుకొని ఉన్నాము. అంతేకాకుండా ఈ శిక్షణ మనకు సమ్మర్లో పెట్టారు అని అనుకున్నాం కానీ సార్, ఇక్కడ ఇక్కడ వచ్చిన తర్వాత మేము ఫైవ్ డేసే కాదు ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా కూడా బాగానే ఉంది అనేటట్టుగా ఉంది సార్. అంటే మనకి ఎన్నో విషయాలు, కొత్త కొత్త విషయాలు ఒకరితో ఒకరు పంచుకోవడం, మన టీచింగ్ ఫీల్డ్లో ఎన్ని మనకు తెలిసినప్పటికీ కూడా ఇంకా ఎదుటి వాళ్ళ ద్వారా ఎన్నో తెలుసుకోవాల్సినవి ఉంటాయి. ఇక్కడ వాళ్ళు స్టేట్ లెవెల్లో కానీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కానీ వాళ్ళు ట్రైనింగ్ చేసి వచ్చి మనకి ఎన్నో తెలియని విషయాలను చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. మ్యాథ్స్ కానీ ఇంగ్లీష్ కానీ ప్రతిదీ, అంటే టీచర్ ఎలా ఇంగ్లీష్లో టీచర్కు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, పిల్లలకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, అంటే క్లాస్ రూమ్లో ఏమేమి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అనే దానిపైన చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. తెలుగు విషయానికి వస్తే కూడా అంటే భాష అంటే ఏంటి అనేది ప్రతిదీ చక్కగా వివరించారు. మ్యాథ్స్లోనైతే సార్ ప్రతిదీ అంటే ట్రిక్స్ పిల్లలకి అంటే ఎఫెక్టివ్గా ఎలా నేర్పాలి, మనం పిల్లలకి మ్యాథ్స్ ఎలా ఈజీ చేయాలి అనే విషయాలు ఎన్నో నేర్చుకున్నాం సార్. ఈవీఎస్ కూడా అంటే మనకు ఈవీఎస్ అనేది ఇన్ని రోజులుగా మనం ఎఫ్ఎల్ఎన్లో పెట్టుకోలేదు. ఇప్పుడు ఎఫ్ఎల్ఎన్లో దాన్ని ఇంక్లూడ్ చేసి ఈవీఎస్ను కూడా పిల్లలందరికీ చాలా చక్కగా బోధించే విధంగా ఎంఆర్పిస్ అందరూ కూడా మాకు చాలా చక్కగా సహకరించారు sir. Thank you sir, thank you everybody.
Madam madam ఒక్క నిమిషం మేడం, మీరు ఇప్పుడు చాలా మంది టీచర్లు ఏమంటున్నారు అని అంటే ఎండాకాలంలో పెట్టి మాకు చాలా మేము ఎక్కడో వెళ్ళాలనుకున్నాము, ఈ సెలవులలో పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, అసలు సెలవులలో పెట్టకుండా ఉంటే బాగుంటుండే, బడులు చాలా అయిన తర్వాత పెడితే బాగుంటుండే అంటే దాన్ని మీరేమంటున్నారు అని అంటే సెలవులో పెట్టడం వల్ల చాలా బాగుంది, ఇట్లా చెప్పడం ఇట్లా చేయడం వల్ల ఇంకా సెలవులలో ఏదైనా ఉపయోగించుకుంటే బాగుంటుందని మీరు అంటున్నారు. మరి మిగతా టీచర్లు దీని మీద వారి యొక్క అభిప్రాయాలు వేరుగా ఉన్నాయి. మీరు మరి అలా ఎందుకు ఎందుకు మరి ఈ వేసవిలో ఎందుకు పెట్టాలని అంటున్నారు మరి మేడం?
అయితే సార్ మనం ప్రతిసారి ప్రైవేట్ స్కూల్స్తో పోల్చుకుంటున్నాం. మనం ఏమని రీజన్ చెప్తున్నామంటే ప్రైవేట్ వాళ్ళు సమ్మర్లో మొత్తం వాళ్ళు క్యాన్వాసింగ్ చేసి పిల్లలందరినీ వాళ్ళే తీసుకొని వెళ్ళిపోతున్నారు, మనకు మన స్కూల్లో పిల్లలు రావట్లేదు అని మనం ఫీల్ అవుతున్నాం కదా సార్. ఇప్పుడు మనకి ఈ సమ్మర్ అయితే కంప్లీట్గా టీచర్స్ అందరికీ కూడా చాలా బిజీగా చేసింది గవర్నమెంట్. మొత్తం అంటే ట్రైనింగ్స్ పెట్టడం కానీ, మళ్ళీ ఎవ్రీ ఫ్రైడే పీటీఎం నిర్వహించడం కానీ, ఇట్లాంటి ప్రతి ఒక్కటి చేయడంతో మనం కూడా సమ్మర్ని పూర్తిగా వినియోగించుకునేటట్టుగా చాలా చక్కగా చేసిందని అనుకుంటున్నాను సార్.
Okay madam, thank you. నిజంగా ఇలాంటి టీచర్లు మనకు ప్రభుత్వ ఉపాధ్యాయుల్లో ఇలాంటి భావన కలిగినటువంటి వాళ్ళు ఉండడం సంతోషం. ఎందుకొరకనంటే అందరి యొక్క అభిప్రాయమే మేడం యొక్క అభిప్రాయం. ప్రైవేట్ స్కూల్లోకి వెళ్ళేటువంటి పిల్లలంతా వారి యొక్క ఉపాధ్యాయులందరూ ఎండాకాలంలో ఇంటింటికి తిరిగి వారు క్యాన్వాసింగ్ చేయడం వల్ల మన ప్రభుత్వానికి వచ్చేటువంటి పిల్లలు మనకు రాకుండా పోతారని ఇలాంటి సమయాల్లో ఎండాకాలంలోనే శిక్షణలు ఉండాలని చెప్పి తెలియపరిచారు. కాబట్టి మేడం గారికి కృతజ్ఞతలు. అలాగే ఇప్పుడు మరి ఆ యొక్క శిక్షణను ఉద్దేశించి మా మీరు నేర్చుకున్నటువంటి అంశాల్లో కాకుండా మరి గంగాధర్ సార్ గారు మీరు ఆ, శిక్షణ ఇచ్చారు కదా తెలుగు, మరి దీని మీద మీరు తెలుగు వీరికి ఇవ్వడమే కాకుండా మీరు మీ పాఠశాలలో మీరు ఎలాంటి కార్యక్రమాలని మీరు మీ పాఠశాలలో అమలు పరుస్తున్నారు, అమలు పరిచినటువంటి ఒకటి రెండు మాటల్లో మీరు చెప్పాల్సిన కోరుతున్నాను.
సార్ అందరికీ నమస్కారం. సార్, మనం ఆత్మవిశ్వాసంతో పనిచేసి గ్రామస్తులతో మమేకమైతే మన స్కూళ్ళలో స్ట్రెంత్ పెరుగుతుంది సార్. అలాగే మనం క్లాసులకు పోయిన నుంచి క్లాసులకు బయటకు వెళ్ళేటప్పుడు మనం హ్యాపీగా బయటకు వస్తే అప్పుడు మనకి ట్రైనింగ్లు అంటే ఈ ట్రైనింగ్ల కన్నా ఎక్కువ అదే సార్. మనం క్లా స్కూల్ నుంచి సంతోషంగా బయటకు వచ్చినప్పుడు మన పిల్లలకు అదే ఎక్కువ, అంటే మనం న్యాయం చేసినట్టు.
ఓకే, మరి ఇప్పుడు ఈ ఐదు రోజుల శిక్షణలో మీరు ఇక్కడ గమనించినటువంటి విషయాలు అంశాలు ఏంటి? మరి ఉపాధ్యాయులు చక్కగా వాళ్ళు నేర్చుకునేటువంటి ఆ శ్రద్ధను కనపరిచారా?
బాగానే శ్రద్ధ కనపడ్డారు సార్. అంటే తెలుగులో అయితే దాదాపు బాగానే నేర్చుకున్నారు. అవి అక్కడ అమలు పరిస్తే దాదాపు తెలుగులో ఆ, పిల్లలకి ఏం కష్టంగా ఉండదేమో అనిపిస్తుంది sir.
Okay, thank you, thank you so much. ఎందుకంటే ఈ యొక్క ఐదు రోజుల శిక్షణ వడ్యాల్ జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో ఈ యొక్క ఐదు రోజుల శిక్షణ కార్యక్రమాన్ని మరి విజయవంతంగా దిగ్విజయంగా నిర్వహించుకోవడం అనేటువంటి జరిగింది. ఇందులో అందరు ఉపాధ్యాయులు ఒకరు కూడా తప్పకుండా అందరూ పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ఏదైతే నేర్చుకున్నటువంటి విషయాలు ఉన్నాయో విషయాల వారీగా నేర్చుకున్నారు. ఈ నేర్చుకున్నటువంటి అంశాలన్నీ కూడా ఉపాధ్యాయులందరి అభిప్రాయం ప్రకారం బడి వరకు తీసుకెళ్లి బడిలో బోధించి ఒక ఉన్నతమైనటువంటి పాఠశాల, ఒక ఉన్నతమైనటువంటి కాంప్లెక్స్, ఒక ఉన్నతమైనటువంటి ఆ మండలిగా మన లక్ష్మణ్ చాందాని ఏర్పాటు చేస్తారని ఆశిస్తూ సెలవు మిత్రులారా. Thank you.